నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. శ్వేతను చూసి కోపంతో తిట్టేసిన విరాట్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విరాట్ వాళ్ళమ్మ అయితే శ్వేతకి నచ్చ చెప్తూ ఉంటుంది. ఆ రోజు జరిగిన సంఘటనలు ఇంకా తను మర్చిపోలేదమ్మా, అందుకే అంత కోపంగా మాట్లాడుతున్నాడు. సాయం కోరి వచ్చావు, నిన్ను ఉత్త చేతులతో పంపించడం నాకు ఇష్టం లేదు, నేను నీకు సహాయం చేస్తానని విరాట్ వాళ్ళమ్మ శ్వేతకి మాటిస్తుంది. చంద్రకళ వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళ పెదనాన్న వరదరాజులు పెళ్లిని ఘనంగా చెయ్యాలని కొడుక్కి చెప్తూ ఉంటాడు. మన ఇంట్లో పెళ్ళంటే చుట్టుపక్కల పది ఊర్ల వాళ్ళు వచ్చి మన ఇంట్లో చేతులు కడగాలి, అప్పుడే నా తమ్ముడు నరసింహరాజు ఆత్మ శాంతిస్తుంది. కనీసం ఐదు వేల శుభలేఖలు అచ్చు వేయించు, చంద్ర పెళ్లి రంగరంగ వైభవంగా జరిపించాలని కొడుక్కి చెప్తూ ఉంటాడు. చంద్ర వాళ్ళ అమ్మ అయితే చంద్రని అడుగుతూ ఉంటుంది, ఇప్పటికైనా నీకు ఆ అబ్బాయి మీద అనుమానం తీరిందా? నీ పేరు మీద అర్చన చేయించమని పూజారితో చెప్తూ ఉంటే నువ్వు కూడా అక్కడే ఉన్నావంట కదా అని అడుగుతుంది. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండంగానే విక్రమ్ చంద్రకళకి ఫోన్ చేస్తాడు. తర్వాత తను అక్కడి నుంచి పక్కకొచ్చి మాట్లాడుతూ ఉంటుంది. పెళ్ళనుకున్నప్పటి నుంచి నీతో డైరెక్ట్ గా మాట్లాడనే లేదు, మీకు అభ్యంతరం లేకపోతే ఒకసారి మీతో కలిసి కాఫీ తాగాలనుందని చెప్తాడు. చంద్రకళ ఫస్ట్ తటపటాయించిన తర్వాత అతను రిక్వెస్టింగ్ గా అడగడంతో ఇక సరేనని ఒప్పుకుంటుంది. చంద్రకళ ఫోన్ పెట్టేసిన తర్వాత విక్రమ్ ఇలా అనుకుంటూ ఉంటాడు, వీలైనంత ఎక్కువగా చంద్ర పక్కనే ఉంటూ చంద్రతో గడుపుతూ నా చేష్టలతో మాటలతో తనని ఇంప్రెస్ చేస్తూ ఉండాలి, లేకపోతే ఈ మధ్యలో ఏమైనా జరగచ్చు, అందం ఆస్తి కలిగిన అమ్మాయి అంత తేలిగ్గా ఎలా వదులుకుంటాను అని విక్రమ్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత విరాట్ ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటే వాళ్ళమ్మ వచ్చి, ఎందుకురా మనసులో అంత ప్రేమ పెట్టుకుని శ్వేతతో అంత కఠినంగా మాట్లాడావు అని అడుగుతుంది. నాకిప్పుడు తన మీద ప్రేమ లేదమ్మా, కోపం మాత్రమే ఉంది. ఒకప్పుడు బిజినెస్ లో లాస్ వచ్చి తనకు చెప్పుకుంటే ఓదార్పు దొరుకుతుందని చెప్పుకుంటే తనేమందో తెలుసా, మిమ్మల్ని ఇంటిని వదిలేసి తనతో వచ్చేయమంది. ఆస్తులు అంతస్తులు పరపతి లేని నాతో కలిసి జీవించలేను అని చెప్పి వెళ్ళిపోయిందమ్మా. అందుకే కసిగా ఎదగాలనుకున్నాను. శ్వేతను మర్చిపోయి తను అన్న మాటలను మాత్రమే గుర్తుపెట్టుకున్నాను. నువ్వు నన్ను ఎన్నోసార్లు అడిగావు, బిజినెస్ ఏ ముఖ్యమారా నీకు, ఇంట్లో వాళ్ళ గురించి పట్టించుకోవా అని. కానీ నేను ఎలాగైనా లాస్లో ఉన్న మన బిజినెస్ ని మామూలు స్థితికి తేవడానికి చాలా శ్రమ పడ్డానమ్మా, ఇప్పుడు సాధించాను. అలాంటిది ఏ కారణంతో నా దగ్గర నుంచి వెళ్ళిపోయిందో అదే కారణంతో మళ్ళీ నా దగ్గరకు వచ్చి నిలబడింది చూడమ్మా, ఆ తృప్తి చాలమ్మా నాకు, చాలా తృప్తిగా ఉంది నాకు. నా సంతోషం ఇలాగే ఉండాలంటే తనకి సహాయం చేయకూడదు అని చెప్తాడు. విరాట్ వాళ్ళమ్మ అయితే విరాట్కి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది. చేసిన తప్పుని క్షమించవచ్చు కదరా, డబ్బుకి దగ్గరైతే ఆస్తులు పెరుగుతాయేమో కానీ ఆనందం ఉండదురా, ప్రేమకు దగ్గరైతేనే ఆనందం దొరుకుతుంది. తన దగ్గర దొరకని ప్రేమని ఇంకొకరిలో వెతుక్కోవాలి కానీ ఇలా నిరాశగా ఉండకూడదని వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. విరాట్ మాత్రం డబ్బు లేని స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడా దొరకదమ్మా, నాకైతే ఆ నమ్మకం లేదు, వదిలే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చంద్ర వాళ్ళ ఊరు పక్కనే విరాట్ స్థలం కొని రిజిస్ట్రేషన్ కోసం బయలుదేరి వెళ్తూ ఉంటే చంద్ర కూడా విక్రమ్ ని కలవడానికి సైకిల్లో బయలుదేరి వస్తూ ఉంటుంది. విరాట్ కారు దిగి చంద్రతో మాట్లాడుతూ ఉంటాడు. చూసావా, మీ ఊర్లోనే మీ ఊరి పక్కనే నేను స్థలం కొని రిజిస్ట్రేషన్ కూడా చేయించబోతున్నాను. తర్వాత మెల్లగా మీ ఊర్లోనే స్థలం కొనేస్తానని చెప్పి చెప్తూ ఉంటాడు. అంతలో తనకి ఫోన్ రావడంతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. చంద్రకళ అయితే ఆ స్థలం గల్లా వాళ్ళకి ఫోన్ చేసి ల్యాండ్ అమ్మొద్దని చెప్పేస్తుంది. విరాట్ ఫోన్ మాట్లాడేసి మళ్ళీ చంద్రకళ దగ్గరకు వచ్చి, చూడు నాతో పెట్టుకోవద్దు, నా ఈగో దెబ్బతినిందంటే నేను ఎంతకైనా తెగిస్తానని చెప్తూ ఉంటాడు. అంతలో చంద్రకళ అయితే ఇలా చెప్తూ ఉంటుంది, నిన్ను మా ఊరు కాదు మా పక్క ఊర్లో కూడా స్థలం కొననివ్వను, కావాలంటే చూడు ఇప్పుడు నీకు ఫోన్ వస్తుంది స్థలం అమ్మట్లేదు అని అని చెప్తుంది. అంతలోనే తనకి ఫోన్ వస్తుంది. స్థలం అమ్మాలనుకున్న అతనైతే ఫోన్ చేసి, నన్ను క్షమించండి బాబు, స్థలాన్ని అమ్మాలని నేను అనుకోవడం లేదు, ఆర్థిక పరిస్థితులు బాగా లేక అమ్మాలనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి తీరిపోయిందని అతను చెప్తాడు. విక్రమ్ అయితే చంద్రకళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఎలాగైనా తను వచ్చిన తర్వాత మాటలతో ఇంప్రెస్ చేసి తన మీద ఉన్న అనుమానాన్ని పోగొట్టాలి అని అనుకుంటూ ఉంటాడు. అంతలో అక్కడికి విక్రమ్ ప్రేమించిన అమ్మాయి సంజన వస్తుంది. సంజనాని చూసి ఒక్కసారిగా షాక్ అయిన విక్రమ్, నువ్వేంటి ఇక్కడ ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉండడంతో తనైతే, ఏంటి విక్రమ్ నువ్వు చేసే పని, నన్ను ప్రాణంగా ప్రేమించావు, కొద్ది కాలంగా నన్ను అవాయిడ్ చేస్తున్నావు, నీకోసం నేను ఎక్కడెక్కడో తిరుగుతున్నాను తెలుసా, నేనిప్పుడు ప్రెగ్నెంట్ ని, ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు అని అయితే అడుగుతూ ఉంటుంది. విక్రమ్ అయితే కంగారు పడుతూ, చంద్రకళ వచ్చే టైం అయింది, ఈ టైంలో సంజనతో గొడవ పడడం మంచిది కాదు, ఎవరైనా చూశారంటే వరదరాజులు గారికి తెలిసిపోతుంది, తర్వాత పెళ్లి మాట పక్కన పెడితే ఇక్కడే చంపి నన్ను పాతేస్తారు అని అనుకుని ఎలాగైనా సరే తనని కూల్ చేసి ఇక్కడి నుంచి పంపించేయాలి అనుకుని, చూడు సంజన, నువ్వంటే నాకు ఎంత ప్రేమో నీకు తెలుసు, అయినా నువ్వు కూడా ఇలా మాట్లాడతావేంటి, నీకోసమే నేను దూరంగా ఉంటున్నాను, ఈ ఊర్లో కోట్ల విలువ చేసే ఆస్తి మాకుంది, అది ప్రాబ్లమ్స్ లో ఉంది, ప్రాబ్లమ్స్ క్లియర్ చేసిన తర్వాత పెళ్లి చేసుకుని నిన్ను సంతోషంగా ఉంచాలని అనుకున్నాను, నువ్వేమో ఫోన్ చేసి విసిగిస్తున్నావు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. పది రోజుల్లో ఈ ల్యాండ్ ప్రాబ్లం ని క్లియర్ చేసుకుని నేనే నీ దగ్గరికి రావాలి అనుకున్నాను, నా ప్రాణం పోయినా నిన్ను వదులుకుంటానా అని విక్రమ్ చెప్తూ ఉంటాడు. మరి ఇదంతా నాకు ముందే చెప్పొచ్చు కదా అని తనైతే అడుగుతూ ఉంటుంది. విక్రమ్ ని కలవడానికి అప్పుడే అక్కడికి వచ్చిన చంద్రకళ విక్రమ్ వేరే అమ్మాయితో అంత చనువుగా ఉండడం చూసేస్తుంది. తర్వాత ఏం జరగబోతుందో మనము రేపటి ఎపిసోడ్ లో తెలుసుకుందాం.